హాయ్ ఫ్రెండ్స్, మీ గ్రీన్ నేచర్ గణేష్. ఉదయం లెగ్గానే ఏం చేయాలో తెలియక ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. చేద్దామన్న టయానికి నేను రెండు మొన్న రెండు కోళ్ళు తెచ్చాను. దాంట్లో కోడి అయితే కుక్క అయితే తినేసింది. ఈ ఒక్క కోడి మిగిలింది ఫ్రెండ్స్. ఈ కోడికి ఇంకో జత చేయాలి. ఆ జత గురించి తిరుగుతున్నాను. ఇది ఇది ఒక కోడే, ఇది ఒకటే మిగిలింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా గుడ్డు అయితే పెట్టలేదు. అది ఫ్రెండ్స్ చూశారు కదా కోడిని, మా ఇంటి ఎదురుగా నేచర్ని అయితే చూశారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్షం పడేలాగా ఉంది. ఉదయాన్నే వర్షం పడేలాగా ఉంది. మబ్బు అయితే ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఆకాశం అయితే ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మట్టి చేయడం మర్చిపోకండి friends. Okay friends, thank you.